భారతదేశంలో ఉన్నటువంటి హైందవులందరికీ కూడా ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ లడ్డూ ప్రసాదం అంటే స్వామివారియే గుర్తొస్తారు. లడ్డూ ప్రసాదం చేతిలోకి తీసుకోగానే ఆ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. ఆ రూపమే కనిపిస్తుంది. ఆయన పాదాల చెంత ఉన్నటువంటి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించేటటువంటి భాగ్యం మాకు కలిగిందని దేశ విదేశాల్లో చెప్పుకుంటూ ఉంటారు. అంత గొప్పదైనటువంటి ఆ మహాప్రసాదాన్ని అందులో హిందువులు ప్రతి శనివారం కూడా తలంటి స్నానం చేసి మాంసాహారం ముట్టుకోకుండా ఆయన గురించి కేటాయించి ఆయన పూజలు చేసుకొని జీవించేటటువంటి తత్వం కలిగినటువంటి భారతీయులందరికీ కూడా ఆయువు పట్టైనటువంటి వెంకటేశ్వర స్వామి నివేదనకి తయారు చేసేటటువంటి లడ్డూలు ఇంత నీచానికి దిగజారటం చాలా శోచనీయం. అంటే ఇంకా చెప్పుకోవడానికి వీలు కానటువంటి, అంటే మనకు శాస్త్రవచనంలో చెప్పాలంటే సూకరము అంటే పంది కాబట్టి పంది యొక్క కొవ్వు, గోవుల యొక్క మాంసంలో కొవ్వు, ఇంకా తదితరమైనటువంటి నీచ పదార్థాలన్నింటినీ కలిపి ధర్మానికి గ్లాని కలిగించాలని చూసినటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పనిష్మెంట్ చూపించాడు వెంకటేశ్వర స్వామి. అది మాకు ఈ విధంగా జరిగింది అని తెలుసుకోవటం లేదు. భారతీయులందరూ కూడా ఈ సమయంలో ఏకగ్రీవంగా ఒక్క తాటి మీదకు వచ్చి ఆ స్వామి యొక్క సన్నిధిలో వేరే మతస్థులు ఎవ్వరూ ఉద్యోగాలు చేయకూడదు అని అక్కడ, కాబట్టి ఎవరై ఎవరికైతే శ్రీవారి మీద భక్తి విశ్వాసాలు ఉన్నాయో వారికే ఆ కొలువులు ఇవ్వాలి అని భారతీయులందరూ ఏకకంఠంతో ముక్తకంఠంతో మరి బయటకు వచ్చి చెప్పవలసిన ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రభుత్వం కదలాలి, ప్రజలు కదలాలి, ఈ ధర్మానికి గ్లాని కలగకుండా చూసుకోవాలి. అట్లాగే ఇప్పుడు అన్ని దేవాలయాల్లో భక్తులకి విశ్వాసం తప్పిపోయింది. ఏ ప్రసాదం వాళ్ళు ఇచ్చినా ఈ ప్రసాదంలో ఏం కలుస్తుందో అనేటటువంటి భయం. అంటే పూర్వం ఏ ప్రసాదం తీసుకున్నా కళ్ళకద్దుకొని తీసుకునేవారు, అంటే ధర్మబద్ధంగా ఉండేది కాబట్టి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రసాదం తీసుకోవాలన్నా ఒకలాంటి భయం వచ్చేసింది. దీనిలో ఏ పదార్థం కలుస్తుందో, మనం దీన్ని నిషిద్ధమైనటువంటి పదార్థాలు కలిసాయా, మన ధర్మానికి గ్లాని కలుగుతుంది అనేటటువంటి భావన వచ్చేసింది. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే చొరవ తీసుకొని ఈ కా దీనికి కారకులైనటువంటి వారిని న్యాయస్థానాల ముందు పెట్టి శిక్ష పడేటట్టుగా చెయ్యాలి. చేసినట్లయితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అంటే ప్రభుత్వాలు వట్టివే అంటే అంటే జరిగిపోయినటువంటి ప్రభుత్వాలు వట్టివే అంటే మనకి ఇవన్నీ ఎందుకండి? అంటే చర్చలు మనం ల్యాబ్లన్నీ ఎందుకండి? ఒక ల్యాబ్ మనకి ఆధారం. దీంట్లో ఒక పదార్థం దీనిలో కలిసింది అంటే దాన్ని నిర్దిష్టంగా తెలుసుకోవడానికి ల్యాబే ఆధారం. అట్లాంటి ల్యాబ్లు ఎన్నో చెప్పాయి.
మొత్తం ప్ర భారతదేశంలో ఉన్నటువంటి ల్యాబ్లు అన్నింటిలో ముఖ్యమైనటువంటి ల్యాబ్సే చెప్పాయి. ఇక చెప్పినప్పుడు దానికి మళ్ళీ వక్రీకరించి చెప్పడం బుద్ధి తక్కువతనం అండి.
సార్ అసలు ఇదే ఇప్పుడు అన్య మతస్థులకి దేవాలయాల్లో ఉద్యోగాలు ఇవ్వకూడదు, కీలక పదవులు ఇవ్వకూడదు అని ఇప్పుడు చెప్తున్నారు. గత గవర్నమెంట్లో అన్య మతస్థులు తీసుకెళ్లి ఏకంగా టీటీడీ చైర్మన్ పదవులు కట్టబెట్టారు. అప్పుడు ఇట్లాంటి సంఘాలన్నీ కూడా ముందుకు వచ్చుంటే ఇట్లాంటి విపత్కర పరిణామం
వచ్చాను,
అప్పుడు కూడా వచ్చాయండి,
వచ్చుండేది కాదు కదా సార్.
కేసులు పెట్టాను, నేను కేసులు వేసాను.
అప్పుడు వచ్చాయి. వచ్చి గట్టిగా మాట్లాడిన వాళ్ళందరినీ కేసులు పెట్టారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి వాళ్ళ వాక్కుని నొక్కేశారు. కాబట్టి ఇప్పుడు భగవంతుడే వచ్చాడండి. కాబట్టి భగవంతుడికి భగవంతుడి మీద కేసు పెట్టలేరు కదా, కాబట్టి భగవంతుడే బయటికి తీసుకొచ్చాడు. ఇదిగో ఇంత దుర్మార్గమైనటువంటి పని జరుగుతూ ఉన్నది. ఆ ఎవరైతే టీటీడీలో ధర్మాధికారులుగా ఉన్నారో వాళ్ళు ఈ అధర్మం చేసేటటువంటి ఒక అధికారి యొక్క కుమారుడు కూడా చనిపోయాడు. ఏ కుమారుడు గురించి అయితే ఇంత అధర్మానికి పాల్పడి ఇన్నేసి ఆస్తులు గడిస్తూ ఉన్నారో అట్లాంటి కుమారుడే పోయినప్పుడు ఈ ఆస్తితో పని ఏముందండి? కాబట్టి ఆజీవన పర్యంతం నువ్వు సచ్చే వరకు కూడా ఈ భావంతో, ఈ బాధతో, అయ్యో నా బిడ్డ పోయాడే అనేటటువంటి బాధతో జీవించవలసినటువంటి గొప్పదైనటువంటి పనిష్మెంట్ ఆ యొక్క వెంకట కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఇచ్చాడండి. అది మాయన మచ్చ, తీర్చని లోటు. అంత గొప్పదైనటువంటి పనిష్మెంట్ ఇస్తే అది గుర్తించుకోకుండా ఇంకా చేస్తాను అంటే, తప్పు జరగలేదు అంటే అది అపహాస్యం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్?
ఇటువంటి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అది చెప్పాం కదండి. కాబట్టి ధర్మబద్ధంగా మనకు ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి డిక్లేర్ చేసినటువంటి దాని ప్రకారం కోర్టుకు ప్రొసీడ్ అయ్యి వాళ్ళందరినీ కూడా కోర్టు ముందు నిలబెట్టి ఏ శిక్ష అయితే కోర్టు అమలు చేయమని చెప్తుందో ఆ శిక్షను ఖచ్చితంగా అమలు చేయాలి.